సక్సెస్, సీనియారిటీ, డిమాండ్ ఉన్న చోట Remuneration చుక్కల్లో ఉంటుందన్నది ఓపెన్ సీక్రెట్. కానీ తాను ఆ జోనర్లోకి రానంటున్నారు Keerthy Suresh. థింక్ డిఫరెంట్ అనే ఫార్ములాను ఫాలో అవుతానని చెబుతున్నారు. ఇంతకీ Keerthi Suresh Remuneration గురించి ఏమన్నారు? చూసేద్దాం పదండి. వెర్సటైల్ సినిమాలకు, వైవిధ్యమైన కంటెంట్కి కేరాఫ్గా మారారు Keerthi Suresh. వెర్సటైల్ సినిమాలకు, వైవిధ్యమైన కంటెంట్కి కేరాఫ్గా మారారు Keerthi Suresh. ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన అతి తక్కువ టైంలోనే మహానటిగా పేరు తెచ్చుకున్నారు. ముద్దుగా, బొద్దుగా పక్కింటమ్మాయిలా కనిపించిన కీర్తి Transformation తర్వాత కాసింత హాట్గా కనిపిస్తున్నారనే కాంప్లిమెంట్స్ అందుకున్నారు. పెళ్లైన మహిళలు ఉద్యోగాలు చేసుకుంటున్నట్టు తాను తన ఉద్యోగాన్ని చేస్తున్నానని అంటున్నారు Keerthi Suresh. ముద్దుగా, బొద్దుగా పక్కింటమ్మాయిలా కనిపించిన కీర్తి Transformation తర్వాత కాసింత హాట్గా కనిపిస్తున్నారనే కాంప్లిమెంట్స్ అందుకున్నారు. పెళ్లైన మహిళలు ఉద్యోగాలు చేసుకుంటున్నట్టు తాను తన ఉద్యోగాన్ని చేస్తున్నానని అంటున్నారు Keerthi Suresh. సినిమా సక్సెస్ అయితే వెంటనే Remuneration పెంచడం తన కప్ ఆఫ్ టీ కాదని తెలిపారు. చేస్తున్న పని నచ్చాలి, అందులో కథ నచ్చాలి, కేరక్టర్కి కనెక్ట్ కావాలి, అప్పుడే సినిమాకు సంతకం చేస్తానని తెలిపారు. Challenging Roles కిక్ ఇస్తాయని, జస్ట్ Remuneration పెంచినంత మాత్రాన ఆ హ్యాపీనెస్ని క్రియేట్ చేయలేమని అంటున్నారు కీర్తి. తాను ఓపెన్గా ఉండటం వల్లనే అన్ని రకాల రోల్స్ తనను పలకరిస్తున్నాయని తెలిపారు. హ్యాపీగా పనిచేస్తున్నప్పుడు లైఫ్ మరింత పాజిటివ్గా ఉంటుందన్నది Mahanti నమ్ముతున్న మాట.